మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యాలయంలో శుక్రవారం ఆక్యుప్రెషర్ థెరపీ ట్రీట్మెంట్ న్యాచురోపతి క్యాంపుని ఏర్పాటు చేశారు. ఈ క్యాంపు యొక్క ఉద్దేశం మెడనొప్పి, హార్ట్ ప్రాబ్లం, తలనొప్పి, కీళ్ల నొప్పులు, రక్తపోటు, మధుమేహం, యాసిడిటీ, నడుము నొప్పి, తుంటి నొప్పి, నిద్రలేమి, అధిక బరువు లాంటి వ్యాధులకు సంబంధించిన వైద్యాన్ని ఈ క్యాంపులో కేవలం 150 రూపాయల ఫీజుతో వివిధ రకాల వ్యాధులకు ట్రీట్మెంట్ని అందించడం జరుగుతుంది. ఈ సందర్భంగా థెరపిస్ట్ జేపీ గోస్వామి మాట్లాడుతూ తొర్రూరు పట్టణ కేంద్రంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఆక్యుప్రెషర్ థెరపీ ట్రీట్మెంట్ క్యాంపును ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని తెలుపుతూ ఈ క్యాంపును వారం రోజుల పాటు ఏర్పాటు చేయడం జరిగిందని పేర్కొంటూ చికిత్స సమయం ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు పేషెంట్స్ ను చూడటం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో న్యాచురోపతి క్యాంపు వైద్యుడు Malam Singh, municipal cooption member Mohammed Jaleel, సామాజిక ఉద్యమ నాయకులు కేవ్ సింగ్, ఇమ్మడి రాంబాబు, మహమ్మద్ అమీర్ మరియు పేషెంట్స్ తదితరులు పాల్గొన్నారు.
తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యాలయంలో రాజస్థాన్ వారి ఆధ్వర్యంలో అక్యుప్రెషర్ థెరపీ ట్రీట్మెంట్ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపు శుక్రవారం నుండి వచ్చే బుధవారం వరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపు యొక్క ఉద్దేశం ఏమిటంటే మానవుని శరీరంలో ఉన్న వివిధ వ్యాధులను ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. దీనికి ట్రీట్మెంట్ ఖర్చు 150 రూపాయలు రిజిస్ట్రేషన్ చేసుకుంటే దానికి ట్రీట్మెంట్ని అందించడం జరుగుతుంది. వారినే అడిగి ఈ ట్రీట్మెంట్ యొక్క ఉద్దేశాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
नमस्कार,
क्या नाम है?
जेपी गोस्वामी।
इस ट्रीटमेंट के बारे में बताइए।
ये एक्यूप्रेशर ट्रीटमेंट है, विदाउट मेडिसिन ट्रीटमेंट रहता है। इसमें सभी प्रकार की बीमारियां जैसे body pains, BP, sugar, heart problem, joints pain, headache problem, सारी प्रॉब्लम्स का एक्यूप्रेशर थेरेपी के द्वारा ट्रीटमेंट दिया जाता है।
इसका रजिस्ट्रेशन फीस कितना है?
इसका रजिस्ट्रेशन फीस 150 है, उसके बाद 1 वीक के लिए फ्री ट्रीटमेंट रहता है।
Okay, thank you.
మనతోటి ట్రీట్మెంట్ తీసుకున్న పర్సన్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఈ ట్రీట్మెంట్ మీరు తీసుకున్నారు కదా, ఎలా ఉంది?
చాలా బాగుందండి. అసలు ఇంకా ముందు బాడీలో పెయిన్ ఉన్నది, పెయిన్ మొత్తం పోయింది. చాలా రిలీఫ్ అనిపిస్తుంది. అసలు ఇంకా ముందు నేను అసలు అనుకున్న ఎక్స్ప్రెషన్ పెద్ద లేదు, కానీ చాలా బాగుంది. న్యూ టెక్నాలజీ అనేది అసలు కూర్చుంటే మొత్తం బాడీ వైబ్రేట్ అవుతుంది. దాంతోనే అసలు మొత్తం నొప్పి ఉన్నది, బ్యాక్ నొప్పి ఉన్నది, కానీ ముఖం సోనా పోయింది. అంటే చాలా మంచి అనిపిస్తుంది నాకైతే, చాలా బాగుంది.
మీరు ప్రజలకు ఎలాంటి సందేశం ఇస్తున్నారు?
చాలా బాగుంది. అటువంటి చేసుకుంటే అసలు ఏం కెమికల్ మెడికల్ తీసుకోకుండా అసలు ఫ్రీ సర్వీస్ మన ఇంట్లో చేసుకోవచ్చు. అది కొన్ని ఐటమ్స్ ఉంటే ఆక్యుప్రెషర్ చాలా మంచిగా ఉన్నది, చాలా హెల్త్ బాగుంది.
ఓకే, thank you. ఉన్న మరో పర్సన్ ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం ట్రీట్మెంట్ గురించి. నమస్కారం అండి.
నమస్తే.
అన్న, ట్రీట్మెంట్ ఎలా ఉంది?
ట్రీట్మెంటు చాలా మంచిగా ఉంది. ఎందుకంటే ఆక్యుప్రెషర్ క్యాంపు ఈరోజు స్టార్ట్ అవుతుందని వాట్సాప్ మెసేజ్ ద్వారా తెలుసుకున్నాను. మా దగ్గర ఉన్న వాళ్ళు కూడా, అమీరు, జలీల్ వాళ్ళు కూడా తెలియజేశారు. ఒకసారి చూద్దాము ఏంటి ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుందని వచ్చాము. ఆక్యుప్రెషర్ అనేది మన బాడీలో ఉన్న పాయింట్స్ని, అంటే మనకు ఏ రుగ్మత అయితే ఉందో ఆ రుగ్మతకు తగినటువంటి పాయింట్స్ని గుర్తు చేస్తూ ప్రెషర్ చేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే ఆ పాయింట్ దగ్గర నొప్పి ఉందనుకోండి, మనకు ఆ రుగ్మత ఉన్నట్టు తెలిసిపోతుంది మనకు కూడా. ఆ పాయింట్ ప్రెషర్ చేయడం వల్ల ఆ నొప్పి ఎక్కడైతే నొప్పి ఉందో అక్కడ నొప్పి తగ్గుతుంది. ఇది మాత్రం పక్కా. ఈ ఆక్యుప్రెషర్ దానికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. పబ్లిక్లో కొంత అపోహ కూడా ఉంది, ఆక్యుప్రెషర్ అనగానే సూదులతో పొడుస్తారట, సూదులతో గుచ్చుతారా అనేది చాలా అనాదిగా ఉన్నటువంటి అపోహ. ఇది అపోహ మాత్రమే. ఈ ట్రీట్మెంట్ తీసుకొని మనం ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఆరోగ్యాన్ని, సంపూర్ణంగా ఆరోగ్యాన్ని పొందవచ్చు. ఇప్పుడు దాదాపు నాకు ఒక 6-7 ఎక్సర్సైజ్లు కూడా మొత్తం చేయించిండ్రు. ఒక మెషిన్ ద్వారా బాడీలో కొన్ని చోట్ల దాన్ని ప్రెషర్ని చేపించడం వల్ల కూడా నాకు తెలియకుండా ఏమేమి ఉన్నాయన్నది కూడా బయటపడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ పాయింట్ ఎక్కడ నొక్కినప్పుడు అడిగాను నేను, ఇదేంటి అని అంటే సర్వైకల్లో చిన్న ప్రాబ్లమ్ ఉన్నట్టు అనిపించింది. అలాంటి చిన్న చిన్న పాయింట్స్ కూడా వాళ్ళు గుర్తించడం, ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఈ ఆక్యుప్రెషర్ క్యాంపును మన తొర్రూరు పట్టణ ప్రజలు వినియోగించుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you అండి. తొర్రూరు పట్టణ ప్రజలు ఈ క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ మొహమ్మద్ అమీర్, AV NEWS, Thorrur.